ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. ఆయన బేతనియాలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంట భోజనమునకు కూర్చుండి ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరుబుడ్డి తీసుకొని వచ్చి ఆ అత్తరుబుడ్డి పగలగొట్టి ఆ అత్తరు ఆయన తల మీద పోసెను. మార్కు సువార్త 14వ అధ్యాయము 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ ఉదయకాలము మనమందరము కూడా శ్రమల కాల ధ్యానములో 38వ రోజులోనికి ప్రవేశించి ఉన్నాం. ప్రత్యేకముగా ఈరోజు మెస్సయ అభిషేకము అన్న దాని గురించి జ్ఞాపకము చేసుకుందాం. బేతనియా మరియు బైబిల్ అంతటిలో ఒక విశిష్ట వ్యక్తిత్వము, ఎక్కడ పెద్దగా మాట్లాడినట్టు చూడం. అయినా మన ప్రభు నుండి పెద్ద ప్రశంసే కొట్టేసింది. మనందరికీ పెద్ద పెద్ద పాఠాలే బోధిస్తుంది కూడా. ఊరు బేతనియా యెరూషలేమునకు తూర్పు దిక్కున 2 మైళ్ళ దూరంలో ఉంది. మార్తా తన సోదరి చనిపోయి 4వ రోజున సమాధి నుండి సజీవముగా లేపబడిన లాజరు ఆమె సోదరుడు. ఇది ప్రభువుకు సన్నిహిత కుటుంబం. ఈ మరియా ప్రస్తావన సువార్తల్లో 3 సార్లు ఉంది. ఒకటి లూకా సువార్త 10వ అధ్యాయము 38 నుండి 42లో, మరియు మార్తలు ప్రభువునకు ఆయన శిష్యులకు ఆతిథ్యం ఇచ్చిన సందర్భం. మార్త అతిథి సమూహము కోసము విస్తారమైన పనులు పెట్టుకొని గాబరాపడి ప్రభువును కూడా తొందరపెట్టిన ఈ నేపథ్యంలో ప్రభు మార్తకు సున్నిత సందేశాత్మక మందలింపు మరి ప్రశంసాత్మక అభినందన ఇచ్చిన వైనం మనకు గుర్తే ఉంది. ప్రిలారా, రెండవది యోహాను సువార్త 11వ అధ్యాయం 38 నుండి 42 వచనాల్లో సోదరుడు లాజరు చనిపోయి 4వ రోజుకు ప్రభు బేతనియాకు వచ్చాడని మార్త ద్వారా తెలిసి త్వర త్వరగా ఆయనను కలిసి ఆయన పాదముల మీద పడి రోదించిన సందర్భం. ప్రభువా, నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండెనను. మొత్తములో ఇక్కడ ఆమె మాట్లాడిన మాట ఇదే. ఆమెతో పాటు ఉన్న వారి రోదన చూసి ప్రభు కూడా ఆత్మలో ములుగుచు కన్నీళ్లు కార్చినట్లుగా లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. అయినా తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి లాజరుకు తిరిగి జీవము పోసి మరియా మార్తలకు అప్పగించి వారి దుఃఖాన్ని ఆనందంగా మార్చిన సంఘటన మనకు తెలిసిందే. మూడవది మత్తయి సువార్త 26వ అధ్యాయము 1 నుంచి 6 వచనాలు, మార్కు సువార్త 14వ అధ్యాయము 3 నుంచి 9, యోహాను సువార్త 12వ అధ్యాయము మొదటి 8 వచనాలలో మరలా బేతనియలోనే సీమోను ఇంటిలో ప్రభు ఆయన శిష్యులు విందు తీసుకుంటున్న సందర్భంలో అక్కడకు చేరుకొని ప్రభువును అచ్చజట మాంసి అత్తరుతో తలను పాదాలను తడిపి ఆయన మరణ పునరుత్థానాన్ని ముందే కూసిన ఈ మరియా కోయల ప్రభు చేత శాశ్వత ప్రశంసను పొందుకున్న తీరు మనకు తెలుసు. ఈ మూడో ఉదంతాన్ని ఆసరా చేసుకుని ప్రియులారా, ప్రభుపై నాడు ఆ మరియా వ్యక్తము చేసిన పవిత్ర ప్రేమలోని కొన్ని కోణాలను తరచి చూద్దాం. ప్రేమకే మారుపేరుగా ఉన్న ప్రతి తల్లి కొలతలు లేని ప్రేమతో మన రక్షకుడైన యేసు ప్రభువును ఎలా ప్రేమించాలో గమనిద్దాం. ప్రభువును తన చివరి పస్కాకు ముందు 5-6 రోజులు బేతనియాలోనే ఉన్నాడు. అక్కడి నుండే మట్టలాదివారం నాడు యెరూషలేము జయోత్స ప్రవేశము చేసి సాయంత్రానికి మరలా బేతనియా చేరుకున్నాడు. ఆ మరుసటి రోజు సోమవారము కూడా దేవాలయ ప్రక్షాళన చేసి తండ్రి ఇంటి మీద తనకున్న మక్కువను, అధికారాన్ని అక్కడి మతాధికారులకు చవిచూపించి సందె పొద్దుకు మరలా శిష్యులతో పాటు బేతనియాకు వచ్చేశాడు. మరలా మంగళవారము శాస్త్రులు, ప్రధాన యాజకులు కుయుక్తితో ఆయనను చిక్కించుకోవాలని కొన్ని చిక్కు ప్రశ్నలు సిద్ధము చేసుకొస్తే ప్రభు యుక్తితో వారి తలలు తిరిగే జవాబులు చెప్పి పొద్దుపోయే సమయానికి మరలా బేతనియాకు తిరిగి వచ్చేశాడు. ఆ రాత్రి సీమోను ఇంటిలో ప్రభువుకు తన శిష్యులకు విందు. సీమోను ప్రభుచే స్వస్థత పొందిన ఒక కుష్ఠరోగి అయి ఉండవచ్చునని నేను తలంచున్నాను. కొందరు ఇతడు మరియా, మార్త, లాజరుల స్నేహితుడు అయి ఉంటాడని, మరికొందరు వీరి తండ్రి అయి ఉంటాడని అభిప్రాయపడుతున్నారు. సరే, అక్కడ పరిస్థితి ఎలా ఉందంటే, అక్కడ అందరి దృష్టి మరియపై ఉంటే మరియ దృష్టి అంతా మాత్రము ప్రభు పైన ఉంది. ప్రభు పట్ల మరియ ప్రతిస్పందనలో బహుముఖ కోణాలున్నాయి. వాటిలో ఓ మూడింటిని మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. మొదటిది, మరియ ప్రతిస్పందనలో ధైర్యము కనబడుతుంది. ప్రభు ఇక 3 రోజుల్లో సిలువకు చేరుతాడు. తన 3.5 సంవత్సరాల బోధన పరిచర్యలో యేసయ్య తన శిష్యగణంతో యెరూషలేమునకు వెళుతూ వస్తూ ఎన్నో మార్లు బేతనియా, మరియా, మార్త, లాజరుల ఇంటిని దర్శిస్తూ పరలోక రాజ్య ప్రబోధనాలు చేస్తూ ఆతిథ్యము స్వీకరిస్తూ వారికి ప్రియమైన స్నేహితుడైపోయాడు. వారందరికీ ప్రభు అంటే చాలా ఇష్టం. అందుకే ప్రతిస్పందించే అవకాశము కోసము అక్కా చెల్లెలిద్దరూ పోటీ పడేవారు. ప్రియులారా, సీమోను ఇంటి వంటగదిలో మార్తకు సహకారిగా మరియా ఉండి ఉండవచ్చు. కానీ పురుషులు మాత్రమే సమకూడిన ఆ లోపల గదిలో సాంప్రదాయాతీతంగా సాహసోపేతంగా చొచ్చుకొని పోయి ప్రభుని ప్రేమను ఇన్నాళ్ళు రుచి చూచిన మరియా తానుగా ఆయన ఎడల ప్రతిస్పందించే ఆ అరుదైన అవకాశాన్ని అంది పుచ్చుకోవడం అసాధారణమని చెప్పాలి. మరి ప్రియులారా, పురుష స్వామ్యము వేళ్ళన్నుకున్న నాటి కట్టుబాటును ప్రభు కోసము పక్కన పెట్టిన సాహసి ఈ మరియా. ప్రియులారా, 10 మంది పురుషుల మధ్యలో ప్రవేశము ప్రత్యక్షతే వీలు కాని పరిస్థితి ఒకటైతే, ఒక గౌరవ స్త్రీ వారి మధ్యలో తల వీరబోసి తల వెంట్రుకలతో అత్తరును పూసిన ప్రభు పాదాలను ఒత్తడము చూపర్లకు ఒకంత అసహ్యము కలిగించే విషయమే. అయినా ప్రభు కోసము కొంత సాహసము, ప్రభు కోసము సాధారణతకు కాస్త భిన్నముగా ఇది మరియ నమ్మే సిద్ధాంతము. రాహాబు, రూతు, ఎస్తేరు తదితరులు ఈ కోవకు చెందిన వాళ్లే. వీరి సాహసము వీరిని మంది మీద మిరియాల్లా కాక మందిలో మెరికల్లాగా నిలబెట్టింది. ప్రియ క్రైస్తవ సహోదరిల్లారా, ప్రభు కోసము, ఆయన సువార్త కోసము ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ సాహసము ఏది? గంప క్రింద నిన్ను మూతేసి పెట్టిన సాంప్రదాయాలను ఛేదించుకొని, సంస్కరించుకొని కదము తొక్కి ముందుకు కదలి రావాలి. ప్రియులారా, మరియ ప్రతిస్పందనలో ప్రేమ ఉంది. ప్రేమ చిత్రమైంది. దానికి రంగు, రుచి, వాసనలు ఉండవు. కానీ దానికి తెలిసిందల్లా ఒకటే, అది గనుక ప్రేమ అయితే అది వ్యక్తమై తీరుతుంది. వ్యక్తము కానిది ప్రేమ కాదు. అసలు వ్యక్తమైతేనే కదా అది ప్రేమ కాదో తెలిసేది. ప్రేమ వ్యక్తమయ్యే ముఖ్య మాధ్యమము ఇవ్వడము. Church of England Jemima missionary society నుండి దక్షిణ భారతదేశానికి మిషనరీగా వచ్చి 5 దశాబ్దాల పాటు అనాథ బాలికలను చేరదీసి ఆదరించి అందరి చేత చిరస్థాయిగా అమ్మ అని పిలిపించుకున్న ఏమీ కర్మేకెల్ ఇలా అంది, ప్రేమించకుండా ఇవ్వగలమేమో కాని ఇవ్వకుండా ప్రేమించలేవు అని. అవును ప్రియ సహోదరి సహోదరులారా, అది ప్రేమ అయితే ఇస్తుంది. ఎందుకంటే ఇవ్వడములో తనను తాను వ్యక్తము చేసుకుంటుంది. దేవుడు మనలను ప్రేమించి దాన్ని వ్యక్తము చేయడానికి తన ప్రియకుమారుణ్ణి మనకిచ్చినట్లుగా లేఖన భాగములో మనము చదవగలము.
మరి యేసు క్రీస్తు ప్రభు ఎడల తనకున్న ప్రేమను వ్యక్తము చేయడానికి తానిచ్చింది అచ్చ జటామాంసి అత్తరును తెచ్చి ఆయన తల పాదాలపై ప్రోక్షించింది. ప్రభు స్త్రీల పట్ల ఎంత ప్రేమ, అవగాహన, సున్నితత్వంతో వ్యవహరించేవాడు. అందుకు మరియ ప్రతిస్పందన అలా ఇవ్వడములో మనకు కనబడితే, ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి, ప్రభువును నువ్వెరిగావా? ప్రభు అంటే నీకు ఇష్టమేనా? ఆయనపై నీకున్న ప్రేమను వ్యక్తము చేయడానికి ప్రతిగా నీవు నీ సమయము, సంపద, నిపుణతలు ఇవ్వగలుగుతున్నావా? నిన్ను నీవు ఆయనకు సాక్షిగా ఇచ్చుకోగలుగుతున్నావా? ప్రభు కోసము ప్రేమతో ఇద్దామా? ఆ మేరకు ఈరోజే ఒక తీర్మానము చేద్దామా? ఏమైనా ఎంతైనా సరే ఆ తీర్మానాన్ని నిలబెట్టుకునే సహోదరిలాగా మీరుండాలని ప్రార్థనాపూర్వకముగా కోరుకొనుచున్నాను. ప్రియులారా, మూడో విషయం, మరియ ప్రతిస్పందనలో ఖరీదు ఉంది. Ken క్రోకెట్ తన మేకింగ్ టుడే ఇన్ ఇటర్నిటీ గ్రంథములో ఇలా రాశాడు. మన ఇవ్వడము అంటే అర్పణ మనకేమీ అనిపించకపోతే దేవునికి ఏమీ అనిపించదు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మరియ దృష్టంతా వెలకట్టలేని ప్రియమైన యేసునిపై ఉంటే ఇస్కారియోతు యూదా దృష్టి ఆ అత్తరు బుడ్డి రేటు మీద ఉంది. యూదాతో పాటు అక్కడున్నవారు దాన్ని ఒక నష్టంగా మాత్రమే చూడగలిగారు. కానీ మరియ తన మనోనేత్రాలతో ముందున్న ఒక మహత్తర జగత్ కార్యాన్ని చూస్తూ దానికోసము జగత్ రక్షకుడైన యేసు ప్రభును సూచనాత్మకంగా సిద్ధము చేస్తుంది. ఆ అత్తరు ఖరీదు ఆ రోజులలో 300 దేనారాలు పైమాటే. ఆ రోజుల్లో ఒక సామాన్య కూలివాని దినవేతనము ఒక దేనారమైతే, విశ్రాంతి దినాలను వదిలిపెట్టి అటు ఇటుగా అది ఒక సంవత్సర కాలము పాటు కూలి వేతనమే. ఇప్పుడు అది 12 నుండి 15,000 డాలర్ల ఖరీదే. మన భారతీయ రూపాయలలో మనము చూస్తే 7.5 లక్షల రూపాయల పైమాటే. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ గదిలో ఉన్నవారంతా ఉన్న పాటున ఆ అత్తరుకు ఒక ధరను ఫిక్స్ చేసి గొప్ప వెల అని తేల్చేశారు. ఇక పేద మరియకు అది ముమ్మాటికి ఖరీదైన విషయమే. ప్రియ సహోదరి సహోదరుడా, యూదా చాలా సందర్భోచిత మనిషి, వ్యూహకర్త కూడా. అది పస్కా వారము, సాంప్రదాయముగా ఎక్కువ దాన ధర్మాలు చేసే సీజన్. పైగా యేసు బోధకుడు, పేదవుల బాంధవుడే. నేలగారుతున్న ఆ అత్తరును చూస్తూ మనసు చివుక్కుమని పేదల విషయము పైకి తీసి, ప్రభువు గనుక ఓకే అంటే ఆ పనేదో తన భుజాల మీద వేసుకుని కొంత సొమ్ము నొక్కేద్దామనుకున్నాడు. యూదాకు పేదల మీద ప్రేమ పాడా.
అతడు ప్రభువును వాడుకొని సంపాదించుకోవడము నేర్చినోడు. ఈ రోజుల్లో మనలో చాలా మందిలా యూదా కూడా ఉన్నాడు. కానీ మరియా తన సంపదనంతా వాడి ప్రభువును అందరి ముందు ఘనపరిచింది. ఆశాబోతులు, అనాధ్యాత్మికులు, లోబులు, పిచ్చివాళ్ళు సంఘములో ప్రభు కోసము ఏ ప్రేమ కార్యాన్ని ఊహించనైనా ఊహించలేరు. ఇక చేయడం ఎక్కడ మనము గమనించగలము. చుట్టూ సనుగులెక్కువైనా తన శక్తి కొలది తను చేస్తున్న మంచి కార్యము మీద నుండి మరియ మనసు మరల్చలేదు, ప్రాధాన్యతను మరవలేదు. సాదృక్పదముతో శక్తి కొలది చేస్తున్న నాయి సత్కార్యానికి ఇన్ని సుగుణాలా, వాళ్లను ఏకి పారేసి నన్ను నేను సమర్థించుకుంటాను అని మరియా అనుకోలేదు. ఆశ్చర్యం ప్రియ సహోదరి సహోదరుడా, మనకలా చేయడము కష్టమే. వెంటనే పోట్లాటకు దిగిపోతాం, ఒక్కొక్కసారి చరిత్ర తోడేస్తాము. కానీ మరియా హృదయ రహస్యాలు ఎరిగిన ప్రభువుకే తనను రక్షించే పని అప్పగించి మిన్నకుంది. తాను మట్టుకు ప్రభుపైనే దృష్టి పెట్టింది. మరియను సమర్థించే పని సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువే భుజానికెత్తుకున్నాడు. ఈమె జోలికి పోకుడి, ఈమెనెందుకు తొందర పెట్టుచున్నారు? ఈమె నా ఎడల మంచి కార్యము చేసెను, బీదలు ఎల్లప్పుడూ మీతోనే ఉన్నారు, మీకిష్టమైనప్పుడెల్లా వారికి మేలు చేయవచ్చును, నేనెల్లప్పుడూ మీతో నుండను అంటూ ప్రభు అక్కడున్న వాళ్ళందరితో చెప్పాడు. అంతేనా? మరియ అత్తరాభిషేకము నిష్ఫలము అని నీల్గుతున్న వాళ్ళందరూ కూడా అవాక్కయ్యే రీతిలో ఈమె తన శక్తి కొలది నా భూస్థాపన నిమిత్తము నా శరీరమును ముందుగా అభిషేకించెను అంటూ మరియ అత్తరు సాహసములో అంతర్లీనముగా ఉన్న పారమార్థిక లక్ష్యాన్ని పైకెత్తి ప్రభు చూపించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు అక్కడితో ఆగలేదు. తన ఎడల మరియ శిఖర స్థాయి ప్రేమ స్పందనకు ప్రభు కూడా శిఖర సమాన ప్రశంసనే మరియకు కట్టబెట్టాడు. సర్వలోకములో ఎక్కడ ఈ సువార్త ప్రకటింపబడునో అక్కడ ఈమె చేసినది జ్ఞాపకార్థముగా ప్రశంసింపబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని ప్రభు వారితో చెప్పినట్లుగా లేఖన భాగములో మనము చదవగలము. ఎంత గొప్ప భాగ్యము కదా! అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఖరీదైన స్పందనకు ఖరీదైన ప్రశంసే. కాబట్టి ఈరోజు జీవాక్యము వినుచున్న ప్రియ క్రైస్తవ సహోదరిలారా, మీ బ్రతుకు పేదదే కావచ్చు, కానీ గుండెల నిండా ప్రభు కోసము ప్రేమనిధిని నింపుకొని మాటలడిగి చేష్టలతోనే ప్రభువును పునరాగమనము వరకు చెరిగిపోని సాక్ష్యాన్ని, స్థానాన్ని మాదిరిని మన ముందుంచిన ఈ మరియ ఎంతైనా ఆదర్శం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవ ఆధ్యాత్మిక జీవితంలో అంటే మధుర భక్తితో తానొక ఉదాహరణ అని చెప్తున్నాడు. ఒక మంచి తీపి గుర్తుకి, ఒక మంచి మధురమైన భక్తికి ఆ యొక్క పాపాత్మురాలైన స్త్రీ ఒక మంచి ఉదాహరణగా, ఒక మంచి కార్యముగా దేవుడు ఆమెను వర్ణించాడు. మనము కూడా ఒక మంచి కార్యము చేసేటటువంటి జీవితము కలిగి ఉండేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడి రోజు వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన మహిమ కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ ప్రత్యేకమైన దినము మరొక మారు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మరియా అత్తరు బుడ్డి పగలగొట్టి మీ పాదాలను అభిషేకించిన విధానాన్ని తండ్రి ఈ భూమిపై ఒక మంచి కార్యముగా మీరు చూపించిన విధానాన్ని బట్టి మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి సహోదరిని ఆశీర్వదించండి తండ్రి. అయ్యా, ప్రతి సహోదరి కూడా ఒక మంచి కార్యము చేసే నా తండ్రి నీ ప్రియమైన బిడ్డల్లాగా ఉండుటకు ప్రతి బిడ్డకు మీ సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రభువా, మీలాంటి తలంపులు మేమును కలిగి ఉండేటటువంటి గొప్ప కృప మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించి అయ్యా వారి ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ పరిశుద్ధ మంగళవారము దినమున నా తండ్రి మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీరు అంగీకరించి ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి విధమైనటువంటి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు అత్యున్నత నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.